रील बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है। उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी।
మొబైల్స్ వెనక్కి రండి కొద్దిగా.
ओम नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
వెనకాల మనుషులు చూసుకో.
అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடக
Objectionable reels and posting them on social media is
ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
వచ్చారు ఇంకా వచ్చాయి. రా లోకేష్, నా అడ్డే ఉన్నా, అడ్డే ఉన్నా. రా తేజ, దగ్గర రా.
వెంకటేశాయ.
తీసుకున్నావు, సెల్ఫీ తీసుకోవాలా? తీసుకో
Pictures and create objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
Teja, తీసుకున్నావా? ఆడ తీసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. ఈరోజు తిరుమల దర్శనం అయింది, చాలా బాగా జరిగింది. సో మళ్ళీ మళ్ళీ స్వామివారి ఇక్కడ పిలవాలని కోరుకుంటున్నాను. అలాగే మా సినిమా కూడా ఒకటి వచ్చింది, మోగ్లీ అని. మీకు ఏమైనా సమయం దొరికితే వెళ్ళి థియేటర్ చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.
Sir, next projects ఏమున్నాయి సార్?
అనౌన్స్ చేస్తామండి తొందరలో, ఇంకా ఒక సంక్రాంతి లోపల అనౌన్స్ చేద్దామని వెయిటింగ్. Thank you అండి, thank you, thank you అండి.